హోలీ రోజు చంద్రగ్రహణం. ఈ రాసులవారు నిండా మునిగిపోతారు. ఈ ఏడాది తొలి చంద్రగ్రహణం ఫాల్గుణ పూర్ణిమ రోజు 25వ తేదీన ఏర్పడనుంది. అదే రోజు హోలీ పర్వదినం ఉంది. అయితే ఈ గ్రహణం మన దేశంలో కనిపించకపోయినప్పటికీ దాని ప్రభావం మాత్రం ప్రజలపై ఉంటుందని పండితులు తెలియజేస్తున్నారు. చంద్రగ్రహణం ఏర్పడే సమయంలో కొన్ని రాసులవారు ఎంతో జాగ్రత్తగా ఉండాలని సూచిస్తున్నారు. వృశ్చిక రాశి. చంద్రగ్రహణం వల్ల అనేక సమస్యలను ఎదుర్కోవాల్సి ఉంటుంది. కెరీర్లో అనుకున్న స్థాయిలో పురోగతి ఉండదు. కోపాన్ని అదుపులో ఉంచుకోవాలి. వీలైనంత వరకు వివాదాలకు దూరంగా ఉండాలి. వాహనాన్ని నడిపేటప్పుడు జాగ్రత్తలు తీసుకోవాలి. లేదంటే ప్రాణాలకే ప్రమాదం ఉంది. కష్టానికి తగిన గుర్తింపు ఉండదు. అంతేకాదు, వైవాహిక జీవితంలో విభేదాలు తలెత్తుతాయి. సింహరాశి. ఈ రాశివారు ఇక్కట్లకు గురవుతారు. కెరీర్లో అడ్డంకులు ఎదరవడం వల్ల ఆత్మవిశ్వాసాన్ని కోల్పోతారు. అనారోగ్యం బారిన పడటంతో పాటు దీర్ఘకాలికంగా ఉన్న వ్యాధులు వేధిస్తాయి. ఉద్యోగస్తులు తీవ్ర ఒత్తిడికి గురవుతారు. ప్రేమ జీవితంలో సమస్యలు తలెత్తుతాయి. జాగ్రత్తగా ఉండకపోతే ఆ జీవితం విఫలమవుతుంది. వైవాహిక జీవితంలో భార్యాభర్తల మధ్య విభేదాలు ఏర్పడతాయి. సాధ్యమైనంతవరకు దంపతుల్లో ఒకరైనా ఎంతో సహనంతో వ్యవహరిస్తుండాలి. మిథున రాశి. ఈ రాశివారు అనారోగ్యానికి గురవుతారు. మానసికంగా ఒత్తిడికి గురవుతారు. ప్రేమికుల మధ్య విభేదాలు తలెత్తుతాయి. వ్యాపారస్తులకు భారీ నష్టాలున్నాయి. పెట్టుబడులు పెట్టే విషయానికి దూరంగా ఉంటే మంచిది. లేదంటే తీవ్రంగా నష్టపోతారు. ఆర్థిక పరిస్థితి దిగజారే ప్రమాదం ఉంది. భార్యాభర్తలు ఒకరిపై మరొకరికి ఉన్న అనుబంధాన్ని తెలియజేసుకుంటుండాలి. లేదంటే చిన్న చిన్న సమస్యలకే వైవాహిక జీవితం విచ్ఛిన్నమయ్యే అవకాశం ఉంది.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.